నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు గోన వెంకటేశ్వర, నేను ఎక్స్ ఆర్మీ. నేను ఆర్మీలో రిటైర్ అయ్యి ఒక 8 years అవుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వంలోని ప్రజెంట్ మన సెంట్రల్ వచ్చి కాంగ్రెస్ రావాలి, స్టేట్ వచ్చి తెలుగుదేశం రావాలి. ఏంటంటే మనకి స్టేట్లో మనకి కంటిన్యూ పనులు అవ్వాలంటే మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితేనే అవుతుంది. ఈ చిన్న చిన్న పార్టీలు వచ్చినా సరే ఏది జరిగే పనులు కాదు. ఎందుకంటే ప్రజలకు కూడా అన్నీ తెలుసుకున్నారు, తెలుసు కూడా ప్రజలకు కూడా. ఎన్నెన్నో పార్టీలు వస్తున్నాయి, పార్టీల గురించి మనకు అనవసరం. కానీ సెంట్రల్ కాంగ్రెస్ ఉండాలండి. ఎందుకంటే మాకు ఆర్మీ కాబట్టి ఆర్మీ వాళ్ళకి చాలా దెబ్బేసాడు ఎవడు, నరేంద్ర మోదీ నా కొడుకు. సారీ తిట్టొచ్చా? వా ఎద చేసిన పనులకి మా డిఫెన్స్ వాళ్ళకి ఎంత అన్యాయం చేశాడో. 5 సంవత్సరాలు మాకు లడ్డూలు తినిపించి లాస్ట్కి ఏమి లేకుండా చేశాడు. డిఫెన్స్ వాళ్ళు చాలా దెబ్బ కొట్టాడు. దానివల్ల మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 100% మాకు న్యాయం జరుగుతుంది. ఈవెన్ డిఫెన్స్ వాళ్ళకి యాక్చువల్లీ డిఫెన్స్ అవని ప్రజలు అవని చక్కగా ఉంటారు, అర్థమైందా? అదే మన స్టేట్కి వస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రం తెలుగుదేశం రావాలి. ఎందుకంటే అతనికి అనుభవం ఉంది, అనుభవజ్ఞానుడు. ఇప్పుడు మన రాజధాని నిజంగా ఒక టూరిస్ట్ ప్లేస్లో తయారు చేశారు అతను. అలాగే ఇంకా ఇంప్రూవ్ చేస్తారు. ఒక నేపాల్లోని ఏదో ఏదో స్టేట్లో సార్ కంటిన్యూగా 54 సంవత్సరాలు ఒకే ప్రభుత్వం ఉంది. అలాగే మనకి కూడా ఇతను కంటిన్యూగా ఒక 20 సంవత్సరాలు ఇతనికి ఇస్తే మన హైదరాబాద్ లాగా దీన్ని కూడా ఒక ఫస్ట్ క్లాస్ ఒక మనకి సిటీని ఏర్పాటు చేసి మనకి ఇవ్వగలరు. అతని దగ్గర అతని స్తోమత ఉంది, ఆ కెపాసిటీ ఉంది. అందువల్ల మన ప్రజలకు ఏం చెప్తున్నానంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, అందరూ ఎవరిష్టం వాళ్ళదే, నా ఒపీనియన్ ఏంటంటే సెంట్రల్ కాంగ్రెస్ 100%, స్టేట్ 100% తెలుగుదేశం రావాలి. అప్పుడు మనకి ప్రజలకి లక్ష్యాన్ని ఉండదు, ప్రజలు చక్కగా ఉంటారు. ఎందుకంటే మేము ఆర్మీలో ఎంత కష్టపడి వచ్చాం, మాకు కూడా ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం స్టేట్ చాలా బాగుంది. పేదలకు ఇల్లులు అనేసి, ఆడపిల్లలకి అనేసి, ఎందుకంటే మాకు ఏదైనా చేస్తుంటే ఆనందంగా ఉంటుంది, ప్రజలు కూడా ఆనందంగా కూడా. ఇప్పుడు నిజంగా చెప్పకూడదని చంద్రబాబు ప్రభుత్వం ఇంతవరకు ఏం చేస్తారో చూస్తున్నారు. అంతే, ఇంతవరకు చేసింది స్టేట్ గురించి కష్టపడ్డారు, ఇప్పుడు ప్రజల గురించి అతను కష్టపడుతున్నారు. అంటే అతనికి తెలుసు, మహామేధావి అతను. మన చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే నేను అంటే నాకు పొలిటికల్ అంటే అంతగా తెలియదు. మన చంద్రబాబు నాయుడు పనులు చూస్తున్నాను. నేను వచ్చి 10 సంవత్సరాలు రిటైర్మెంట్ వస్తున్నాను. నేను ఇప్పుడే చదువుకున్నాను. మన ప్రజలు సివిల్ సర్కిల్ నాకు తెలియదు. అందువల్ల ఇప్పుడు నేను 10 సంవత్సరాలు నేర్చుకునేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే 110% చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అదే స్టేట్ కూడా వాళ్ళ మోదీ ప్రభుత్వం మనకు వద్దండి. ఎందుకంటే మనకి ఎంతో అన్యాయం చేశారు తను. నేను చెప్పవసరం లేదు, ప్రజలకి చిన్నోళ్ళకి పెద్దలు అందరూ తెలుసు. మనకి ఎన్నో ఆశలు చూపించి లాస్ట్కి నేను ఇప్పుడు చెప్తున్నానండి, డిఫెన్స్లో కూడా సౌత్ ఇండియన్కి నార్త్ ఇండియన్కి చాలా డిఫరెంట్ అండి. మమ్మల్ని కూడా అక్కడ అరెస్ట్మెంట్ చేస్తారు, సౌత్ ఇండియన్ అంటే సపరేట్గా చూస్తారు. అలాగే సేమ్ సిచ్యువేషన్ జరిగింది మనకి ఈ 5 సంవత్సరాల్లోని. మనకి నార్త్ వాళ్ళు చాలా, ఈ సౌత్ 4 స్టేట్లు చాలా అన్యాయం చేస్తారు. ఎప్పుడైనా సరే చూడండి, ఎక్కడైనా సరే నార్త్ నార్తే, సౌత్ సౌతే, ఇదే పార్షాలిటీ వాళ్ళు చూపిస్తున్నారు. దానివల్ల ఏంటంటే మనం దయచేసి ఇప్పుడు అది కాంగ్రెస్ కూడా నార్తే, బట్ ఇంత అన్యాయంగా ఇంత దరిద్రంగా ఉండరు వాళ్ళు. చక్కగా ఉంటారు, చక్కగా పనిచేస్తారు. మోస్ట్ సీనియర్స్ ఉంటా అనుభవజ్ఞానులు ఉన్నారన్నమాట. అందువల్ల ఏంటంటే మనం దయచేసి ప్రజలు చెప్తున్నాను, సెంట్రల్ కాంగ్రెస్ రావాలి, మన స్టేట్ 110% తెలుగుదేశం రావాలండి దయచేసి. ఓకేనా?
సరే, జగన్ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ అవకాశం?
అయ్యా బాబోయ్, జగన్ గురించి మనం మాట్లాడకూడదండి. ఇది స్టీల్ ప్లాంట్ జాబు, ఇది ఏంటంటే అంటే అతని గురించి మాట్లాడకుండా నాకు అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే తనలో ఏంటంటే ఉంది, ఏం చూసి మన ప్రజలకి ఏం చేశాడండి. ఫస్ట్ ప్రజలకి సేవ చేయాలి సార్. ఫస్ట్ ప్రజలు అంత ప్రాపర్టీ ఉంది, ఏదైనా 2 గ్రామాలు దత్తత తీసుకొని హెల్ప్ చేయమనండి, ఎందుకు చేయరు? అలా చేయాలి పొలిటీషియన్. దేశాన్ని సేవ చేసి ఎవడూ లేడండి. వాళ్ళ వాళ్ళ బిజినెస్ ఇదంతా 100% బిజినెస్ అండి. ఇది బిజినెస్ చేసుకోవచ్చు, కానీ తను ఓకే, వాడు నాకన్నా చిన్నవాడు జగన్, బట్ ఏంటంటే ఇప్పుడు అంత తహతాలాడి అంత చేశాడు. ఏమో శ్రీకాకుళం పోయింది, పక్కన పాదయాత్ర చేస్తాడు, ఎంత దరిద్రమండి అది. ఉన్నది ప్రాపర్టీ ఉంది, నువ్వు రెండు గ్రామాలు దత్తత తీసుకో, ఫస్ట్ సేవ చేయి, ప్రజలకి సర్వీస్ చేయి, తర్వాత నువ్వు పొలిటీషియనరా, నీకు ప్రజలు 100% నేను కూడా ఓటేస్తాను, మీరు కూడా ఓటేస్తారు ప్రతి, అంతే కదా. ఇదే ఆలోచించాలి తను. ఏదో చేసేద్దాం చేసేద్దాం అంటే ఎవరేం చేయలేదండి, ప్రజలంత తెర్రోలు కాదు. ఒకసారి మనం పోయినసారి మన వాళ్ళ అమ్మగారిని నిలబెట్టాడు వైజాగ్ని, ఏదో చేసేద్దాం అనేసి. మన వైజాగ్లో అంత తెలివి తక్కువలు కాదు. చూసారు ఏం చేశారో నామరూపాలు అతని. అదే వాళ్ళ అమ్మ వచ్చినాడు మన సముద్రం కూడా ఉండదు మనకి వైజాగ్లో. అంటే అంత దరిద్రం కూడా అతనికి ఏం తెలుసండి. జగన్ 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 అంటారు, అంత ఫాల్తు అదంతా, అంత ఫ్యాక్ అదంతా. అతను చేసేది ఏమి లేదు. ఒక్క ఛాన్స్ ఈసారి మనం మళ్ళీ చంద్రబాబు నాయుడుకి ఇద్దాం, చేసి చూపిస్తున్నాడు. ఎందుకంటే గ్రౌండ్లో తెలుస్తుంది కదా, గ్రౌండ్లో మన రిజల్ట్ ఉంది, దానివల్ల మనం ఆలోచించాలి, మనం కామన్గా ఆలోచించాలి, అంతే కదా. అందువల్ల దయచేసి మళ్ళీ ప్రజలు చెప్తున్నాను ఏంటంటే సెంట్రల్ కాంగ్రెస్ ఇవ్వండి ఒక ఛాన్స్, ఈసారి తెలుగుదేశానికి ఇద్దాం ఒకసారి. ఎందుకంటే ఈసారి కానీ ఇస్తే తను ఇంప్రూవ్ చేసేస్తాడండి, మ్యాక్సిమం 100% ఇంప్రూవ్ చేసేస్తాడు. తర్వాత మీరు ఎవరికి ఇచ్చినా ఎవరు చేసుకున్నా మనకి భయం ఉండదు, వాళ్ళు వాళ్ళు బిజినెస్ చేసుకుని వెళ్ళిపోతారు. ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడుకి ఇద్దాం, సెంట్రల్ స్టేట్ సెంట్రల్ కాంగ్రెస్కి ఇద్దాం. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.